ఒకటి చెప్పాలనుకున్నాను. ఆ, కాశీ మాస్టర్ కూడా అన్నారు సేమ్ ఇదే, నాకు అనుభవం అదే అయింది. ఈ సెషన్ లో మీరు అంతకుముందు సెషన్ లో ఇది లేదు సంకల్పం, సమయమా దయచేసి నన్ను క్షమించనే సంకల్పం లేదు. ఇది వచ్చిన దగ్గర నుంచి అంతకుముందు సెషన్ వరకు కూడా నేను ఏం చేసేది, పాప స్కూల్కి వెళ్ళగానే నైన్కి వచ్చేది, బ్రేక్ఫాస్ట్ చేయడం, మళ్ళీ వంట చేయడం, బాక్స్ ఇవ్వడం, వచ్చి సాయంత్రం పాప వచ్చేదాకా పడుకోవడం, లేకపోతే వీడియోలు చూసుకోవడం ఇదే. కానీ ఇది వచ్చిన దగ్గర నుంచి అసలు నేను టైం వేస్ట్ చేయడం చాలా తగ్గించాను. అంటే ఒక వన్ టూ అవర్స్ వేస్ట్ చేస్తున్నాను. అసలు రెండు మూడు రోజుల్లో వచ్చేసి ఏదో పని మీద ఉంటూనే ఉన్నాను, రోజంతా టైం అయితే వేస్ట్ చేయట్లేదు. ఇది మాత్రం నాకు బాగా అనిపించింది. సమయం అని చెప్పుకున్న దగ్గర నుంచి మాత్రం వేస్ట్ చేయట్లేదు నా సమయాన్ని అయితే. ఏదో ఒక పనిలో గడిపేస్తున్నా కానీ చాలా తక్కువ వేస్ట్ చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.